ఓం గురుభ్యో నమః. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. గురువారం రోజున ఈ విధంగా సద్గురుకి మనము ఒక స్పెషల్ అంటే ఒక ప్రత్యేకమైన అభిషేకం చేస్తే మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే గురువు మీ గురుబలం లేనప్పుడు ఈ విధంగా అభిషేకం చేస్తే గురువు అనేది మీకు బలాన్నిచ్చి మీ కోరికలని సంకల్పాలని నెరవేరుస్తాడు. నీళ్ళల్లో విభూది వేయాలి. విభూది స్నానం. విభూది కలిపిన నీళ్ళని స్నానంగా అభిషేకం చేయాలి గురువుకి. మీ గురువు ఎవరైనా పర్వాలేదు, ఈ విధంగా చెయ్యండి. సాయిబాబా గురువు కాబట్టి చాలా వరకు సద్గురుని మనము నమ్ముతాం కదా, గురువు కిందికి తీసుకుంటాము. ఈ విధంగా ప్రత్యేకమైన స్నానం విభూది కలిపిన నీళ్ళతోని మనము గురువుకి అభిషేకం చేయాలి. ఇలాగా చేయడం వల్ల మీరు ఏవైతే గురువుకు సంబంధించినవన్నీ తగ్గిపోతుంది, గురుబలం పెరుగుతుంది. అలాగే మీరు అనుకున్న సంకల్పాలు నెరవేరుతాయి. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సద్గురు మహారాజ్ కి జై. ఇలా అభిషేకం చేసినాక నీళ్ళని మన తలపైన వేసుకోవాలి. ఈ అభిషేకం నీళ్ళని.